బతుకమ్మ సంబరాల్లో భాగంగా పర్యాటక ఎల్బీ స్టేడియంలో బైక్, సైకిల్ స్కేటర్స్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. సైకిలిస్టుతో కలిసి ర్యాలీలో పాల్గొన్న మంత్రి ఎల్బీ స్టేడియం నుంచి ఎన్టీఆర్ స్టేడియం వరకు సాగిన ర్యాలీ సంప్రదాయబద్ధంగా వస్త్రధారణతో బుల్లెట్ ర్యాలీలో పాల్గొన్న hyderabad women bikers తెలంగాణలోని పర్యాటక ప్రాంతాలకు సందర్శించి టూరిజం ప్రమోషన్లో భాగస్వాములు కావాలని మంత్రి జూపల్లి పిలుపు. ఎన్టీఆర్ స్టేడియంలో ర్యాలీలో పాల్గొన్న రైడర్స్ కు ప్రశంసా పత్రాలు అందజేసిన మంత్రి. కార్యక్రమంలో పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీ క్రాంతి వల్లూరు తదితరులు పాల్గొన్నారు.
అన్న బ్యాక్ అన్న సైడ్ జరగారు
ఎలా వచ్చినట్టుంది కొంచెం పక్క బ్రదర్.
అన్న. అన్న బ్యాక్ అన్న సైడ్ జరగారు
ఎలా వచ్చినట్టుంది కొంచెం పక్క బ్రదర్.
అన్న.
శాఖ మాత్యులు మాన్యులు గౌరవనీయులు జూపల్లి కృష్ణారావు గారు ఫ్లాగ్ ఆఫ్ చేసిన వెంటనే ర్యాలీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం N T R tourism M D, tourism managing director విచ్చేసి ఉన్నారు. మేడం గారికి సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాము.
इतिहास का रंग सुहाना तेलंगाना, जरूर आना।
चार मीनार की शान निराली, गोलकोंडा सुनाए कहानी, हुसैन सागर की ठंडी हवाएं, मोतियों के शहर की अदाएं, नवाबी अंदाज दिल है बड़ा, हैदराबाद देखो गर्व से खड़ा, चलो दिल में बसा लो तेलंगाना।